ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈ ప్రత్యేకమైన సమయంలో శ్రమకాల శిలువ ధ్యానాల్లో ప్రతిరోజు కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఆ దేవాతి దేవుడు ఇస్తున్నటువంటి అవకాశాన్ని బట్టి మరొక్కసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన ప్రతి విషయంలో నమ్మదగిన వాడు, ప్రతి విషయంలో సహాయము చేసేటువంటి దేవుడు. ఆయన యొక్క కృప, ఆయన యొక్క సమాధానము మన జీవితాల్లో విడుదల చేస్తూ ప్రతి విషయంలో కనికరిస్తున్నటువంటి దేవాతి దేవునిగా ఆ దేవుడు ఉంటూ ఉన్నారు. కాబట్టి మనందరము కూడా ప్రార్థనా పూర్వకంగా దేవుని సన్నిధిలో మొరపెడదాం. ప్రభువా, నీవే మా సహాయకుడవయ్యా. ఈ ప్రత్యేకమైన సమయంలో మా జీవితంలో కార్యములు చేసే దేవుడవు నీవే అయ్యా అనే దేవుని సన్నిధిలో మొరపెడదాం. అందరం కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క వాక్యమును నైనా ఏకీభవిస్తూ ఉన్నారో అటువంటి బిడ్డలను కనికరించండి, మీ కృప చేత నింపండి ప్రభువా. మీరే సహాయము చేయమడుగుచున్నాను. నూతనమైన కార్యములు బిడ్డల పట్ల జరిగించండి నాయన. ముఖ్యంగా తండ్రి, బిడ్డల కుటుంబాల్లోనూ చేస్తున్న పనిలోనూ లేమిని కొదువను కొట్టివేసి మీరే సహాయము చేయమని, నీ కృప చేత నింపి నడిపించమని యేసయ్య బిడ్డలకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో ప్రతి అవసరతను తీర్చమడుగుచున్నాను. నీ కృప చేత నింపి నడిపించమడుగుచున్నాను యేసయ్య. నీకే స్తోత్రాలు ప్రభా. తండ్రి, బిడ్డలు కోరుకొని చిన్న సమస్తాన్ని ఇవ్వండి నాయన. తండ్రి యొక్క నలభై దినాలు ఉపవాస ప్రార్థనల్లో, శ్రమకాల దినాల్లో ప్రభా, బిడ్డలు ఏవైతే కోరుకుంటున్నారో సమస్తం అనుగ్రహించమడుగుచున్న నూతనమైన కార్యములు జరిగించండి అయ్యా. మీరే తోడుండి నడిపించి దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రతి దినము కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక వాక్యమును మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ వాక్యము ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో అనేది గమనిద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సజీవమైనటువంటిదని, శక్తి కలిగినటువంటిదని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకు వచ్చి ఉన్నారు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి మనందరము కూడా హృదయపూర్వకంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆ యాకోబుకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలోని మాటలు ఈ విధంగా రాయబడుతున్నాయి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయనందు ఏ చంచలత్వమును గమనాగమనం వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. ఇక్కడ అపోస్తలుడైన యాకోబు గారు ఈ మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో రాసినటువంటి నలభై మంది కూడా పరిశుద్ధాత్మ శక్తి వల్ల మాత్రమే ఈ మాటలను రాయగలిగారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ సువార్తలు మీరు గమనించిన తర్వాత అపోస్తుల కార్యాలు గమనించిన తర్వాత అపోస్తుడైన పౌలు గారు రాసినటువంటి పత్రికలు గమనించిన, యాకోబు గారు లేకపోతే యోహాను గారు, పేతురు గారు, ఇలా ఎవరో రాసినా సరే కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా ప్రజలకు, విశ్వాసులకు ఉపయోగపడేటువంటి లేకపోతే ఆదరించగలిగేటువంటి, శక్తినివ్వగలిగేటువంటి మాటలు మాత్రమే రాయగలిగారు. బైబిల్ను చదువుతున్నావా? బైబిల్ని ధ్యానం చేస్తున్నావా? అది నీతో మాట్లాడుతున్నదని, దానిలో ఉన్నటువంటి వాక్యము నిన్ను క్రమపరుస్తుందని నువ్వు గమనించినప్పుడు తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆ శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరము. ఇప్పుడు ఈ లోకంలో ఆ చాలా మంది దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటారు. ప్రభా, నాకు ఈ అవసరత ఉన్నది, లేకపోతే నా కుటుంబంలో ఆ ఇవి కావాలి, నా వ్యక్తిగత జీవితంలో కావాలి, లేకపోతే చాలా మంది ఆత్మీయ జీవితంలో కూడా నేను ఎలా ఉండాలి, ఎలా ఎలా ఉంటే మంచిది అని ఆశపడేటువంటి వారు అనేక మంది. అయితే శ్రేష్టమైనటువంటి ప్రతి ఈవిని, అంటే ప్రతి విధమైనటువంటి అవసరతను తీర్చగలిగేటువంటి దేవుడు. ఇప్పుడు ఉదాహరణకి నీ బిడ్డలకు నువ్వు సహాయం చేయాలి అనుకుంటే కనుక నీకున్న దాంట్లో ఎలాంటిది ఇస్తావంటే కనుక మంచిది ఇస్తావు. ఎందుకంటే వారు నీ బిడ్డలై ఉన్నారు కనుక వారికి నువ్వు ఇవ్వాల్సినటువంటిది మంచిది ఇవ్వాలని నువ్వు ఆశపడవు, అంటే శ్రేష్టమైనది ఇవ్వాలని నువ్వు ఆశపడవు. అదేవిధంగా దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి మనము గమనించాల్సింది, దేవుడు మనకి శ్రేష్టమైనది ఇవ్వడానికే ఆశపడుతున్నాడు, శ్రేష్టమైనది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. శ్రేష్టమైనది ఇవ్వడం కోసమే మనలను తన బిడ్డలుగా మార్చాడు. నువ్వు ఏదో యాక్సిడెంటల్ గా దేవుని యొక్క బిడ్డగా మార్చబడలేదు, లేకపోతే ఏదో యాదృచ్ఛికంగా దేవుని యొక్క బిడ్డగా మార్చబడలేదు. నువ్వు దేవుని యొక్క బిడ్డగా మార్చబడ్డావు అంటే కనుక నీ జీవితంలో ఒక చిత్తం ఉన్నది, ప్రభువు నీకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఉన్నది, దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి అవకాశం ఉపయోగించుకొని ఆయన యొక్క దీవెనలు పొందుకోవడం కోసం, ఆయనతో సహవాసం చేయడం కోసం నువ్వు ఆయన వెంబడించినప్పుడు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. మొదటిగా శ్రేష్టమైన ప్రతి ఈవియు నీకు రావాలి అంటే, అంటే the best నీకు దేవుని దగ్గర నుంచి రావాలంటే నువ్వు దేవుని దగ్గర the best గానే ఉండాలి.
నలభై దినాలు నేను శ్రమకాల ప్రార్థనలకు వెళ్తూ ఉన్నాను, వస్తూ ఉన్నాను, కానీ నా నా బ్రతుకు నేను మార్చుకోను. నలభై దినాలు నేను దేవునితో సహవాసం చేస్తాను, సన్నిధికి వెళ్తాను, వాక్యం వింటాను, వస్తాను, కానీ నా ఆలోచన విధానం మార్చుకోను. నాకు ఎదురొస్తే ఎవరినైనా సరే నేను బ్రతకనివ్వను, నా ఎదురొస్తే నేను ఎవరిని కూడా తిట్టకుండా ఆపను. ఇవి ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి దీవెనలను నీకు దూరం చేస్తాయి. దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదము నీకు నుండి దూరం చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డ. నీకు దేవుని యొక్క దీవెన కావాలి, దేవుని యొక్క ఆశీర్వాదం నీకు కావాలి అంటే కనుక మొదటిగా నువ్వు చేయాల్సింది ఆ దేవాది దేవునితో సహవాసం చేయి. ప్రభు యొక్క కృపను పొందుకోవటం కోసం ప్రభుతో సహవాసం చేస్తే తప్పకుండా శ్రేష్టమైన ప్రతి ఈవిని కూడా దేవుడు నీకు ఇస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. మరొకటి, నువ్వు దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెట్టగలిగితే కనుక చాలా జాగ్రత్తగా గమనించు. అడుగుడి మీకు ఇయ్యబడును, నీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. నువ్వు నా నామమును ఏది అడిగినా సరే నువ్వు పొందుకుంటావనే విశ్వాసం నీకుంటే తప్పకుండా దాన్ని పొందుకుంటావు అనేటువంటి మాటలు యేసయ్య చెప్పిన మాటలను మనం ధ్యానం చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. యేసయ్య చెప్పిన ప్రతి మాటను కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయనతో సహవాసం చేసేటువంటి వారముగా మనం ఉండాలని ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాటను ఒక్కసారి మనం గమనిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు గారి ద్వారా తెలియజేసిన మాటను మనం గమనిస్తే, సంపూర్ణమైన ప్రతి వరము, చాలా జాగ్రత్త వినండి, క్రైస్తవ్యం అనేటువంటిది సంపూర్ణతకు సాదృశ్యమైనది. Fullness in the fullness in the spirit, fullness in the salvation, అంటే ఆత్మలో సంపూర్ణత, రక్షణలో సంపూర్ణత, దేవుణ్ణి వెంబడించే విషయంలో సంపూర్ణత. అలా దేవుని యొక్క కృపను మనం పొందుకొని దేవునితో మనం సహవాసం చేస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలను తప్పకుండా మనము పొందుకోగలుగుతాం. సంపూర్ణమైన ప్రతి వరమును మనం పొందుకోగలుగుతాం. That gifts from the heaven. అపోస్తలుడైన పేతురు గారు ఒక మాట రాస్తున్నారు, నువ్వు బాప్తీసం పొందప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటావు, గిఫ్ట్ ఫ్రమ్ హెవెన్. అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు, పరిశుద్ధాత్మక వరాలు ఉన్నాయి, ఆ వరాలు నువ్వు పొందుకోవాలి, అవి తొమ్మిది వరాలుగా ఉన్నాయి అనేటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు. అంటే శ్రేష్టమైన ప్రతి అవసరత, ఆ నీ ఆర్థిక పరమైన అవసరాలు, నీ కుటుంబ పరమైన అవసరాలు, లేదా ఇంకేదైనా సరే కూడా నువ్వు పొందుకోవాలి అంటే కనుక నువ్వు దేవునితో సహవాసం చేయాల్సిందే. నేను క్రైస్తవుడిని, నేను మెడలో పెద్ద సిలువేసుకుని తిరుగుతున్నాను, నా అవసరాన్ని తీర్చబడాలంటే దేవుడు తీర్చడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పక్షపాతి కాదు. అందుకే ఇక్కడ చివరిలో రాయబడుతున్నది, ఆయనకి ఎటువంటి ఛాయ లేదు. ఈయన నా వర్గం, చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి నా వర్గం, పుట్టిన క్రైస్తవుడు, పుట్టుక క్రైస్తవుడు, వీళ్ళందరూ కూడా బీసీలు, లేకపోతే వీళ్ళందరూ కూడా ఆ క్రైస్తవ కుటుంబాల్లో జన్మించిన వారు, వీళ్ళ పాపం చేసినా సరే వీళ్ళని దీవించాలి అనే దేవునికి ఎటువంటి ఛాయ లేదు, ఎటువంటి పార్షియాలిటీ లేదు, పక్షపాతం లేదు. నువ్వు నీ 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 యొక్క బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే, నువ్వు క్రైస్తవుడు అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు, లేకపోతే పుట్టినప్పటి నుంచి నువ్వు క్రైస్తవుడు కాకపోవచ్చు, మధ్యలోనే దేవుణ్ణి తెలుసుకోవచ్చు. నీకు అవసరాలు ఉన్నాయి, నీ అవసరాలు తీర్చబడాలంటే కనుక దేవుని సన్నిధిలో నువ్వు మొర్రపెట్టు. అప్పుడు శ్రేష్టమైన ప్రతి ఈవి కూడా నీకు అనుగ్రహించబడుతుంది. అంతేగాని దేవునికి పక్షపాతం, ఈ లోకంలో అనేక వర్గాల వారు పక్షపాతం చూపించవచ్చు, కానీ దేవుడు నీ పట్ల ఎప్పుడు పక్షపాతం చూపించడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు నీ అవసరాలు తీర్చే విషయంలో, నీకు ఈవులు ఇచ్చే విషయంలో, నీకు వరములు ఇచ్చే విషయంలో దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతాన్ని చూపించడు. అందుకే ఇక్కడ యాకోబు గ్రంథకర్త, ఈ పత్రిక రాసినటువంటి గ్రంథ గ్రంథకర్త తెలియచేస్తున్నాడు, ఆయన ఏ చంచలత్వమైనను ఏ ఛాయ అయినను ఆయనకి లేదు. ఈ లోకం చూసినట్లుగా దేవుడు చూడడు, ఈ లోకం కొలతలు కొలిచినట్లుగా దేవుడు కొలవడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని తెలుసు నువ్వేంటో, దేవుని తెలుసు నీ జీవితం ఏంటో, దేవుని తెలుసు నీ ఆత్మీయత ఏంటో, నీకు ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వాలో, నేను ఏ విధంగా నడిపించాలో, ఉన్నతమైన స్థితిలో నిన్ను ఏ విధంగా ఉంచాలో కేవలం నీ విశ్వాసాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గమనించే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు పక్షపాతము లేనటువంటి దేవుడు ఆయన. నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను దీవిస్తాడు, అదేవిధంగా ప్రార్థన చేస్తే నీ శత్రువునైనా దీవిస్తాడు. నీ శత్రువు కదా అని నీ శత్రువుని పక్కన పెట్టడు ప్రియమైన దేవుని బిడ్డ. దేవునికి నువ్వంటే ఇష్టమే, నీ శత్రువు అన్న ఇష్టమే, నువ్వన్న ఇష్టమే, నీ ఇరుగు ఇరుగు పొరుగు వారన్న ఇష్టమే. అందుకే ఆయన యొక్క హృదయం ఎలా ఉంటదంటే, ఆయన వైపు తిరిగితే ఆయన నీ వైపు తిరుగుతాడు, ఆయనకు నువ్వు సమీపంగా ఉంటే నీకు సమీపంగా ఉంటాడు ఆయన. అంతేగాని వరాలు నాకే కావాలి, ఫలాలు నాకే కావాలి, ఈవులు నాకే కావాలి, ఆశీర్వాదాలు నాకే కావాలి అనేటువంటిది నిజమైనటువంటి క్రైస్తవ జీవితం కాదు. కొంతమంది హేళన చేసేటువంటి వారు ఉంటారు, కొంతమంది హృదయాలను గాయపరిచేటువంటి వారు ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు హేళన చేయబడ్డావా, నువ్వు గాయపరచబడ్డావా, నువ్వు నిందించబడ్డావా, నువ్వు అవమానించబడ్డావా, నీకు రెట్టింపు ఘనతనివ్వగలిగే దేవునితో నువ్వు ఉన్నావు. రెట్టింపు ఘనతనిచ్చేటువంటి దేవుని సన్నిధిలో నువ్వు మొర్రపెట్టు. నీ జీవితంలో దేవుడు అద్భుతము జరిగించి నడిపించబోతూ ఉన్నాడు.
ఆ విశ్వాసంలో నువ్వు కట్టబడితే ఎక్కడికి వెళ్ళినా సరే సాతానుడు నిన్ను తాకలేడు. ఎక్కడికి వెళ్ళినా సరే సాతానుడు నిన్నేమీ చేయలేడు. కారణం ఏంటంటే నీవు కలిగి ఉన్న విశ్వాసం ఎంతో ఉన్నతమైంది, నువ్వు కలిగి ఉన్న విశ్వాసం ఎంతో గొప్పది కాబట్టి. అందుకే ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట, ప్రతి వరమును, ప్రతి ఈవియు, ప్రతి ఆశీర్వాదము పరలోకము నుండే నీకు అనుగ్రహించబడుతూ ఉన్నది. పరలోకము నుండి నీ కొరకు విడుదల చేయబడుతూ ఉన్నది. ఆయన శిష్యులు అంటూ ఉన్నారు, ప్రభువా మాకు ప్రార్థన నేర్పించు. అక్కడ బాప్తీసం ఇచ్చే యోహానేమో ఆయన శిష్యులకు ప్రార్థన నేర్పిస్తున్నారు, నాకు కూడా ప్రార్థన నేర్పించు అంటే దేవుడు చెప్పినటువంటి మాట, పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడును గాక. Just praise Father in the heaven, the kingdom. పరలోకంలో ఉన్నటువంటి దేవుణ్ణి నువ్వు స్తుతించు. నీ చిత్తం పరలోకంలో ఎలా నెరవేర్చబడుతుందో భూమి మీద కూడా నెరవేర్చు ప్రభువా. ఆ దేవుణ్ణి అడుగు, ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. అంటే భూమి మీద పరలోకములో అధికారము కలిగిన దేవుడు ఒక్కరే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. నీ జీవితాన్ని మార్చగలిగే దేవుడైనా, నీ పరిస్థితులను మార్చగలిగే దేవుడైనా. ఈరోజు నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉండవచ్చు, ఈరోజు నువ్వు లేమిలో ఉండవచ్చు, ఈరోజు నువ్వు కొదువులో ఉండవచ్చు, నీ ఈరోజు నువ్వు అప్పుల్లో ఉండవచ్చు, నీ నీ దగ్గర మైనస్లో నువ్వు ఉండవచ్చు. అంటే ఏమీ లేని స్థితిలో, ఇంకా కట్టబడేటువంటి పరిస్థితిలోనే కట్టుబాట్లు, అప్పులు కట్టాలా, లేకపోతే ఇంకేదో కట్టాలా, ఇంకేదో కట్టాలా, నీ లైఫ్ అంతా మైనస్లోనే ఉండొచ్చు. కానీ ఈ రోజు నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటే నీ పరిస్థితులు మార్చబడతాయి, సమస్తము మార్చబడతాయి, నీ స్థితిగతులు మార్చబడతాయి, నీ జీవితం మార్చబడుతుంది. నీకున్నటువంటి సమస్తమైన క్రియలను దేవుడు ఆశీర్వాదకరంగా చేయగలుగుతాడు ప్రియమైన దేవుని బిడ్డ. అదే మాట ఆ అపోస్తుడైనటువంటి, క్షమించండి, బాప్తిస్మిచ్చు యోహాను తెలియజేసినటువంటి మాట. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. తనకు పరలోకము నుండి అనుగ్రహించబడితేనే కానీ ఎవడును ఏమియూ పొందనేరడు. తనకు అంటే నీకు పరలోకము నుంచి అనుగ్రహించబడితేనే కానీ నువ్వేమీ పొందనేరవు. ఏం కావాలి? నీ కుటుంబంలో ఆహారం కావాలా? From heaven. నీకు ఆరోగ్యం కావాలా? From heaven. నీకు మంచి ఉద్యోగం కావాలా? From heaven. నీ బిడ్డలకు గర్భఫలం తెరవబడాలా? From heaven. వివాహము జరగాల? From heaven. పరలోకం నుండి అనుగ్రహించబడాలి. తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చుచున్నట్లు నీ నీవు పరలోకములో చేస్తున్న కార్యములే భూలోకంలో జరిగించడానికి శక్తిమంతుడవని నువ్వు నమ్మి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఏ వ్యక్తికైనా సరే పరలోకము నుండి అనుగ్రహించబడితేనే కానీ ఎవడనో ఏమియు పొందనేరడని వాక్యము తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, జస్ట్ బిలీవ్.
If you have a strong faith on God, బలమైన విశ్వాసము దేవుని యందు నువ్వు కలిగి ఉంటే గనక నీ పరిస్థితులు మార్చబడతాయి. పరలోకం నుండి ప్రతి ఈవియు నీ కొరకు విడుదల చేయబడుతుంది. పరలోకం నుండి ప్రతి అవసరత నీ కొరకు విడుదల చేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, జస్ట్ ఆస్క్, దేవుని అడుగు, ప్రభా నా పరిస్థితులు మార్చు ప్రభా, నా జీవితాన్ని మార్చు ప్రభా. మా జీవితంలో మేము మా మా యొక్క వ్యక్తిగత అనుభవాల్లో మేము తెలుసుకున్నాం, మాకు ఏ అవసరత ఉన్నా సరే కూడా తీర్చగలిగే దేవుడు యేసయ్య. పరలోకము నుండి సహాయము చేయగలిగే దేవుడు యేసయ్య. మా జీవితాలను మార్చగలిగే దేవుడు యేసయ్య. మాకు ఏది కావాలో సమస్తమును ఇవ్వగలిగే దేవుడు యేసయ్య. ఆ యేసయ్యనే ముందు పెట్టి వెళ్తున్న ప్రియమ దేవుని బిడ్డ, నీవు కూడా నేర్చుకో. నీ ముందు ఉండాల్సింది యేసయ్య, నీ కుటుంబంతో ఉండాల్సింది యేసయ్య, నీ మార్గంలో ఉండాల్సింది యేసయ్య, నీ యొక్క అవసరాలు ఉండాల్సింది యేసయ్య, నీ అవసరాలు తీర్చేది కూడా యేసయ్య అని నువ్వు గమనిస్తే గనక పరలోకము నుండి నీ కుటుంబ అవసరాలు తీర్చబడేటువంటి శక్తిని దేవుడు విడుదల చేయగలడు. అందుకే మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో పరలోకమందున తండ్రిని అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. Pray to God, దేవునికి ప్రార్థన చేయి. What ever you want, నీకేం కావాలన్నా, ఎటువంటి అవసరాలు నీకు ఉన్నా సరే కూడా పరలోకం నుండి అనుగ్రహించబడుతుంది నువ్వు నమ్మితే, పరలోకమందున తండ్రిని అడిగినప్పుడు ఆయన ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను నీ జీవితంలో విడుదల చేయగలడు, నీ కుటుంబంలో విడుదల చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డ, చెడ్డవి కాదు, మంచివి, మంచి ఈవులు. మా తండ్రి గారు జాబ్ చేసేటువంటి వారు. ఆయన ముప్పయో తారీఖు కల్లా ఆయనకి జీతం వచ్చినప్పుడు ఆయన ఇంటికి వచ్చి మా యొక్క సహోదరి సహోదరులకు డబ్బులు ఇస్తున్నప్పుడు ఏం చేసేటువంటి వారంటే వెతికి వెతికి మంచి కాగితాలు ఇచ్చేవారంట. నేను అడిగేవాడిని, ఎందుకు ఎందుకు డాడీ నువ్వు ఎలాగా మంచి ఇస్తున్నావంటే, చిరిగిపోయింది అయితే నువ్వు కొనుక్కుంటకి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతావు, మళ్ళీ వాళ్ళు నీకు ఇస్తారో ఎవరో, పాపం నువ్వు బాధతో వెనక్కి వస్తావు కాబట్టి అది నాకు ఇష్టం లేదు, నీకు ఒక మంచి నోట్ ఇస్తే గనక నీకు తప్పకుండా మారుతుంది, నువ్వు సంతోషపడతావు అనే అనేటువంటి మాట నాకు చాలా జ్ఞాపకం. అది ఒక తండ్రి ఆ విధంగా ఆలోచిస్తే పరలోకమందున తండ్రి నీ కొరకు ఇంకా ఎంతగానో ఆలోచిస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. నువ్వు అడిగితే గనక దానికంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇవ్వగలిగే దేవుణ్ణి మనం కలిగి ఉన్నామనే విషయాన్ని గమనించు. అప్పుడు దేవుడు నీకు సహాయకునిగా ఉంటాడు.
ప్రార్థన చేస్తావు నాతోటి? ప్రభా, పరలోకం నుండి నా అవసరాలు తీర్చు ప్రభా. పరలోకం నుండి ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని నా కొరకు, నా కుటుంబం కొరకు విడుదల చేయి ప్రభా అని ఆ దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పకుండా నీ జీవితానికి ఒక మార్గముగా ఆయన నుండి నిన్ను దీవించి ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేద్దామా? ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ వాక్యంలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరు ఎక్కడ చాటున భద్రపరచండి. మీ కృప, మీ కనికరాన్ని విడుదల చేయమడుగుచున్నాను. ప్రతి విషయంలో మీ కార్యములు జరిగించండి యేసయ్య. మీరే తోడుండి నడిపించండి ప్రభా. నాయనా, ఏ బిడ్డకి ఏ అవసరత ఉన్నదో ప్రతి అవసరతలు తీర్చండి నాయన. ఓ కనికరించమడుగుచున్నానయ్యా తండ్రి. బిడ్డలు అడుగుచున్న సమస్తము యేసు నామములో అనుగ్రహించబడును గాక. నీ కృప, నీ సహాయము విడుదల చేయబడును గాక. నూతనమైన కార్యములు బిడ్డల పట్ల జరుగును గాక అని పలుకుచున్నాను. ఉదయకాల సమయంలో బిడ్డను తాకండి. దినమంతా బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో మీరు ఉండమని, మీ కృప, మీ కనికరాన్ని విడుదల చేయమని ప్రభు యేసు క్రీస్తు వారి అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వాక్యం ఏకీభవించిన ప్రతి బిడ్డకును వారి కుటుంబాలకు తోడుండి నడిపించును గాక. Amen, amen, amen. God bless you all. Praise the Lord.